ఇక్కడ ఇల్లు తీసుకోవాలా తీసుకునే దానికోసం అడ్వాంటేజ్ అనేవి చాలా ఉన్నాయండి.
హ్మ్.
ఇది ఎస్పెషల్లీ ఏంటంటే టౌన్ లిమిట్లో చాలా దగ్గరండి.
హ్మ్.
మనకి ముత్తుకూరు గేట్ దగ్గర నుంచి కేవలం four point five to five kilometers వస్తుందండి మన హౌస్ వచ్చేసరికి.
ఓకే.
అట్లానే ఇది వచ్చేసరికి నుడా సంబంధించిన వెంచర్ అండి ఇది.
హ్మ్.
సో లీగల్ పరంగా, ప్రాపర్టీ టైటిల్ పరంగా పక్కాగా డాక్యుమెంట్స్ అన్ని పక్కాగా ఉంటాయని అన్ని అప్రూవల్స్ తీసుకున్న తర్వాతే మనం హౌస్ కన్స్ట్రక్షన్ అనేది చేయడం జరిగిందండి.
హ్మ్.
మన హౌస్కి వచ్చేసరికి G plus one permission already కార్పొరేషన్లో ఉందండి దీనికి.
ఓకే.
సో ఇక్కడ వచ్చేసరికి మనకి ఇళ్ళకి ఈ ఇళ్ళకి ఎదురుగా వచ్చేసరికి one and half acre NUDA park ఉందండి. మెయిన్ అడ్వాంటేజ్ ఇదండి. మనకి ఇళ్ళకి ఎదురుగా ఇంకొక ఇల్లు కూడా ఏ అనేది రావండి.
ఓకే.
మనకి గాలి కానివ్వండి, వెలుతురు కానివ్వండి, ఏవైనా సరే డైరెక్ట్గా ఇంట్లోకే వస్తాయండి.
ఓకే.
ఎక్కడా కూడా మధ్యలో అబ్స్ట్రక్షన్స్ అనేది ఏమి ఉండవండి. ఎదురుగా కన్స్ట్రక్షన్ చేయటం అలాంటివి ఏమి మనకి లేవండి ప్రస్తుతానికి ఇంటికి ఎదురుగా.
ఓకే.
సో ఇంకొకటి ఏంటంటే మెయిన్గా చెప్పాలంటే ధనలక్ష్మీపురం అనేది జనరల్గా ఎడ్యుకేషనల్ హబ్ అనేది పేరండి. ఎందుకంటే మనకి శ్రీ చైతన్య కానివ్వండి, నారాయణ కానివ్వండి, అలానే రెయిన్బో స్కూల్స్ కానివ్వండి, అలాగనే విబిఆర్ స్కూల్స్ కానివ్వండి, కాలేజెస్ వచ్చేసరికి నారాయణ కాలేజెస్ కానివ్వండి, మెడికల్ నీట్ క్యాంపస్ కానివ్వండి, మొత్తం కూడా మన ఇళ్ళ దగ్గర నుంచి with in five hundred meters డిస్టెన్స్లోనే అన్నీ కూడా లొకేట్ అయి ఉన్నాయండి. సో మనకి పిల్లకాయలు, చిన్న పిల్లకాయలు ఉన్నా సరే ఇక్కడికి లేఅవుట్లోకి వచ్చేసరికి ప్రతి స్కూల్కి సంబంధించిన వెహికల్, కాలేజీకి సంబంధించిన వెహికల్ అనేది వస్తుందండి ఇక్కడ ఏరియాకి వచ్చేసరికి. సో మనకి ఎటువంటి ప్రాబ్లం లేదండి. యాక్సిస్కి వచ్చేసరికి చాలా దగ్గరగా ఉంటుంది అన్నీ. మన కేవలం ఒక టూ వీలర్ కానీ ఫోర్ ఫోర్ వీలర్ కానీ ఉంటే జస్ట్ టెన్ మినిట్స్లో మనం ముత్తుకూరు గేట్ దగ్గరికి వెళ్ళిపోగలం అండి. అంత దగ్గర డిస్టెన్స్లో ఉంటుందండి. ఇప్పుడు మనం ఉన్న ట్రాఫిక్ పరిస్థితి చూస్తుంటే మనం ముత్తుకూరు గేట్ దగ్గర నుంచి వేదాయపాలెం వెళ్ళాలంటే కనీసం అరగంట పడుతుందండి. అలాంటిది మన వెంచర్లో ఉన్న ఇంటి దగ్గర నుంచి ముత్తుకూరు గేట్ దగ్గర కేవలం పది నిమిషాల్లో వెళ్ళిపోవచ్చండి.
ఓకే.